ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తారీఖు శుక్రవారం రోజున ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రోజు కుంభరాశి వారికి అనేది ఒక స్త్రీ పూర్తిగా మీ దగ్గరికి వచ్చి ఒక నిగుప్తమైనటువంటి ఒక విషయం గురించి ఈరోజు కుంభరాశి వారికి చెప్పబోతుంది. మరి కుంభరాశి వారి యొక్క న్యాయము, నిజము, సమతుల్యతను కాపాడుకునేటువంటి వ్యక్తులైనా సరే. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి mobile number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. ఈ మూడు కారణాల వల్లే ఆ స్త్రీ కుంభరాశి వారికి ముఖ్యంగా మీ దగ్గరికి వచ్చి తన వ్యక్తిగత జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు కుంభరాశి వారికి చెప్పబోతుంది. కాబట్టి ఈ వీడియోలో వివరాల్లోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఒక వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన, కుంభరాశి వారు వెంటనే మన జీవితంలో ఒక గై, ఒక ఆలోచన, ఒక సమతుల్యాన్ని మనకు ఇవ్వగలరని నమ్మి ఈ రోజున మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మరి ఆమె ఎందుకు అంత మిమ్మల్ని నమ్మింది? ఆ నిజం మీలో లోతైన ఆలోచనలు నేర్పుతుందా? మరి అదేవిధంగా ఆ ఆలోచనలకి కలిగినటువంటి అవకాశాలు ఏమిటి? మరి ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి, మరి ఆ స్త్రీ చెప్పడానికి గల కారణం ఏమిటి, ఆ యొక్క రహస్యమైనటువంటి విషయం గురించి అది ఏమైతే ఉంటుంది, అది వ్యక్తిగతమా లేకపోతే బహిర్గతమా అనేది కూడా చూద్దాం. ఇక కుంభరాశి వారు మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా దయచేసి లైక్ చేయండి. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా జాగ్రత్తగా వివరించడం జరిగింది. ఇక మేమేం చెప్తున్నాం అనేది క్లియర్గా మీకు అర్థం అనేది అవుతుంది. ఇక కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని రహస్యాలు అందరికీ ఉంటాయి. అవి బయటకి చెప్పలేక గుండెల్లోనే పాతుకుపోయి ఉంటాయి. కొంతమందికి రాత్రి నిద్ర పట్టదు. మనం పైకి నవ్వుతూ ఉంటాం, కానీ లోపల ఒక విషాదాన్ని అగ్నిపర్వతంలాగా మన లోతైన పేలుతూ ఉంటుంది. ఈ రోజు నేను చెప్పబోయేటువంటి విషయం ఏమిటంటే, ముఖ్యంగా ఆ స్త్రీ మీ దగ్గరికి వచ్చి చెప్పేటువంటి విషయాన్ని గతంలో నాకు కూడా ఇలాంటి సందర్భమే జరిగింది కదా అని కూడా మీరు ఊహించనటువంటి ఊహల్లోకి వెళ్ళిపోతారు. రెండవది, ఇది నిజమే కదా, దీనివల్ల ఇంత బాధ ఉంది, ఈ బాధ నేను అనుభవించాను అన్న ఆలోచన మీకు కలుగుతుంది. మీ కళ్ళలోకి కట్టినట్టు మీ యొక్క బాధ ఆమె చెప్పే అటువంటి ఆవేదన మీ మనస్సును కదిపేస్తుంది. మీకు ఒక ఆమె ఏదైనా సలహా ఇవ్వాలి, ఆమెను ఏదైనా ఒక దారిలో పెట్టాలి, లేదా ఆమెను ఏదైనా ఆపద నుండి బయట పడేయాలి అనుకుంటున్నటువంటి సందర్భం కూడా మీకు వస్తుంది. మరి అలాంటి సందర్భమే మరి ఈ విధంగా ఉంటుంది. మరి ఆ రహస్యం మరి ఆ రహస్యం ఏమిటంటే ఆమె జీవితంలో ఎలా మార్చాయి, గతంలో ఆమె చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఆమెను ఏ విధంగా నష్టాల్లోకి తీసుకుపోయాయి, ఆమె ఇప్పుడు ఆ రహస్యం మీకే ఎందుకు చెప్పాలంటుంది, ఆమె చెప్పడం వల్ల వీరికి ఏమైనా సలహా ఇస్తారా, ఏమైనా ఆమెను అనుకుంటుందా, లేకపోతే దానివల్ల ఆమె నష్టం జరుగుతుందా, కాబట్టి మీ దగ్గర అవ్వటం వల్ల ఏమైనా ఆ నష్టం నుండి పడేయగలరా అని ఏమైనా మీ దగ్గర నుండి ఆశిస్తుందా అనే దాని గురించి కూడా మనకి ఒక ఆలోచన ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆమె నా నాకు ఎందుకు చెప్తుంది, ఆమె నాకు ఎందుకు చెప్పాలని ఆలోచన కూడా కొంత ఉంటుంది. మనం అది తెలుసుకునే ముందు అసలు ఆమె బాధ ఏమిటో అనేది మనం గమనించాలి. బాధ తెలుసుకోగలిగితే ఎదుటి వాళ్ళని మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, ముందు కొంచెం సేపు మాట్లాడితే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ కూడా పూర్తిగా బయటకి వెళ్తుంది. తర్వాత వాళ్ళ మనస్సు కురిపి పడుతుంది పడుతుంది. ఒక ఐడియా వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది. దాన్ని ఎలా ఎందుకు తీసుకు వెళ్ళాలి, దాన్ని ఏ విధంగా చూస్తే మన వైపు వస్తుంది, ఏ విధంగా మనకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం తక్కుతుంది కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు చెప్పబోయేటువంటి ఆ స్త్రీ ఆమె గుండెల్లో దాచుకున్నటువంటి ఒకటి కాదు మిత్రమా, రెండు పెద్ద రహస్యాలు. అందులో ఒకటి డబ్బు మోసం, రెండవది ఆమెకి నమ్మినటువంటి వ్యక్తి విషయంలో జరిగినటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి ఒక మోసం. ఈ రెండు రహస్యాలు మనం మీ జీవితంలో మారి అవేనే మార్చుతాయి, ఆమె జీవితాన్ని మార్చుతాయి. అవి మీకు చెప్పడం వలన మీకు ఏమైనా మారుతుంది అంటే ఈరోజు వాటికి బయటకి చెప్పినటువంటి ఏమి జరగబోతుందో మనం అప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చేస్తే చాలామంది అందరూ కూడా సాధారణమైనటువంటి కుటుంబంలో ఉన్నవారికే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు ఉన్న వాళ్ళకే, డబ్బు లేని వాళ్ళకైతే బాధ ఒకటే. మరి ఎవరికైనా సరే ఆ బాధ అనేది ఉద్యోగం చేసే వారికైనా లేదా బిజినెస్ చేసే వారికైనా ఏ పని చెయ్యని వారికైనా ఒక్కసారి గమనిక నష్టపోతే ఆ నష్టాన్ని తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం. మరి అలాంటిదే ఈరోజు ముఖ్యంగా బాధ్యత కలిగినటువంటి స్త్రీలు కొంతమంది బాధ్యత లేనటువంటి స్త్రీల నుండి ఇప్పుడు మీకు ఈ రెండు విషయాలు చెప్తాను. బాధ్యత లేని వాళ్ళు నమ్మి మోసపోతారు, బాధ్యత ఉన్న వాళ్ళు ఇచ్చి మోసపోతారు. నమ్మి మోసపోవడానికి ఇచ్చి మోసపోవడానికి రెండు తేడాలు ఉన్నాయి. ఇందులో మీకు మొదటిది నమ్మి మోసపోవడం గురించి ఇప్పుడు మనం మీకు చెప్తాము. ముఖ్యంగా ఈ స్త్రీ మోసపోయినటువంటి విధానం ఏ విధంగా అంటే ఆ స్త్రీకి ఆల్రెడీ మ్యారేజ్ అయినటువంటి స్త్రీ అయినా కావచ్చు, లేకపోతే మరి మ్యారేజ్లో భార్యాభర్తల మధ్య కొన్ని విడబంధాలు, కొన్ని గొడవలు, కొన్ని సమస్యలు, కొన్ని చికాకులు కలిగినటువంటి స్త్రీ అయ్యన్న ఉండొచ్చు. మరి ఆవిడ తన కుటుంబంలో తనకంటూ ఒక తోడు ఉండగానే వేరే వాళ్ళని నమ్మి మోసపోతారు. ఆ బాధని ఎవరికీ చెప్పుకోలేక ఆ ఎదుటి వాళ్ళు ఆమెని పూర్తిగా మానసికంగా ఒత్తిడి కలిగించి ఈవిడకి లేనిపోని ఇబ్బందులను పెడతారు. అటువంటి సమస్య. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.